శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్న రామచంద్రయార్యులు వారి పాదపద్మంబులకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమార్యుల వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ద్రవుల నుండి సభా విజ్ఞాపనంలోని 16వ కందార్థం. తప్పొప్పులు రెంట్నెరుగని తప్పుతనందుండి దీన్ని తప్పని కూసే తప్పుడు నరునకు చెప్పెదా చెప్పుడు చాలించమనుచు సభవారు వినగా. సరే సరే నాని సభవారిట్లనగా చెప్పిన వినకుంటే తప్పు వానిదే సొమ్మి తప్పు గలిగిన వెనక గొప్పవాడెట్లౌనో సభవారు వినగా. సరే సరే నాని సభవారిట్లనగా.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన నుండి ఈరోజు మనము 16వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అయితే క్రిందటి కందార్థంలో ఈ సభలో పెద్దలైనటువంటి వారు అంటే శృతి శాస్త్ర యుక్తి బ్రహ్మజ్ఞాన గరిష్టత కలిగి అనహంకారులైన వారు ఈ గ్రంథమును ఆశాంతము పరిశీలించి పరికించి యతే ప్రాస యుక్తి ఘన శబ్ద భావము సరిపడని చోట్ల నా మనోభావమునకు సరిపడినట్లుగా దిద్దవలెను. మీ వంటి పెద్దలకు ఇది అధిక ప్రయాసగా భావించరాదు. మీ వంటి పెద్దలకే ప్రయాస అయితే మా వంటి వారి బ్రతుకు ఎట్లు? కనుక ప్రయాసాన్ని భావించక నా మనోభావమునకు సరిపడినట్లుగా విరోధము కాకుండానట్లుగా దిద్దమని కోరుచున్నాను. అంటే పరిపూర్ణ బోధ సిద్ధాంతమునకు విరోధము కాకుండా దిద్దవలనని కోరుచున్నారు.
అవును.
ఇక తదుపరి కందార్థము కుక్కవి నింద.
తప్పులు రెంటి నెరగని తప్పు తనందుండి దీన్ని తప్పని కూసే తప్పుడు నరునకు చెప్పెద చప్పుడు చాలించు మనుచు సభవారు వినాగా. సరే సరే నాని సభవారిట్లనగా. చెప్పినా వినకుంటే తప్పు వానిదే సుమ్మి, తప్పు కలిగిన వెనుక గొప్పవాడెట్లవును సభవారు వినాగా. సరే సరే నాని సభవారిట్లనగా. తప్పొప్పులు రెంటి నెరగని తప్పు తనందుండి అంటే ఇక్కడ మనకు ఈ కందార్థంలో రెండు విషయాలను తెలియజేస్తున్నారు. అంటే తప్పు ఒప్పు, తప్పు ఒప్పు అనే రెండు విషయములు మనకు తెలియకపోవుట. తప్పు అనగా ఎరుక, ఒప్పు అనగా పరిపూర్ణము. ఎందుచేతననగా జనన మరణములతో కూడి ఉండుట తప్పు, జనన మరణముల నుండి తప్పించుకొనుట ఒప్పు. అంటే జనన మరణములతో కూడి ఉండునది ఎరుక గనుక ఎరుకను తప్పు అని సూచించినారు. జనన మరణములు లేనిది పరిపూర్ణము గనుక ఒప్పు అను పదముతో సూచించినారు. కనుక మానవ జన్మకు వచ్చినందుకు ఎరుక పరిపూర్ణములను తెలుసుకొని జన్మరహిత స్థితికి పాటుపడుట మానవ ధర్మం.
అవును.
మానవ జన్మకు వచ్చినందుకు భ్రాంతియుడిగిన బ్రహ్మకమ్మ బట్టబయలు అంటారు. కనుక ఎరుక పరిపూర్ణములను రెండింటినీ తెలుసుకొని జన్మరహిత స్థితికి పాటుపడుట మానవ ధర్మము. అట్లుగాక తప్పు తనందుండి అంటే లోపము తన యందు కలిగుండి ఈ గ్రంథమును దీన్ని తప్పని కూసే అంటే ఈ గ్రంథము సరి అయినది కాదని విమర్శించే తప్పుడు నరునకు, అంటే లోపభూయిష్టమైన అవగాహన లేనటువంటి వాడు. అవగాహన లేనటువంటి వాడు అనగా సమగ్రమైన అవగాహన, సమగ్రమైన ఆలోచన, అవగాహన లేనటువంటి వాడు, అనుభవం లేనటువంటి వాడు.
అంటే ఎరుక అంటే ఏంటో, పరిపూర్ణం అంటే ఏంటో వివరణ తెలియనటువంటి వాడు.
రెండింటిని ఎరుక పరిపూర్ణములను ఈ రెండింటిని ఎరగని మనుజుడు తప్పుడు నరుడు. అంటే సమగ్రమైనటువంటి ఆలోచన లేనటువంటి వాడు, అవగాహనే లేనటువంటి వాడు. ఎరుకంటే ఏంటో, పరిపూర్ణం అంటే ఏంటో, ఈ ఎరుక పరిపూర్ణములను ఈ రెండింటిని ఎరగని మనుజుడు తప్పుడు నరుడు. అంటే ఇక్కడ ఎరుక రెండు రూపములు. ఎట్లంటే సంస్కారముచే జ్ఞాని అయి గురుముఖత పరిపూర్ణ పరబ్రహ్మమును నెరిగేవాడు ఎరుకనే. జ్ఞాన సంబంధము ఎంత మాత్రము లేక కేవల లౌకిక ధర్మములతో నుండువాడు అజ్ఞాని. వీడు ఎరుకయే, ఇరువురు ఎరుకే.
అవును.
ఇట్టి ఎరుక తప్పు అంటే తిరిగి పునర్జన్మకు పొందించేది.
అవును.
కనుక ఇట్టివాడు ఎరుక పరిపూర్ణములను ఎంత మాత్రము ఎరగని తప్పు తనందున్నవాడు అని ఈ పద్యములో మనకు సంబోధించారు. ఇట్టి వానికి అంటే ఇట్టివాడు ఈ గ్రంథం యొక్క సూక్ష్మ జ్ఞానమును ఎరుగక అంటే తెలియక అహంకారయుతుడై ఈ గ్రంథమును తప్పుడు గ్రంథము అని అన్నచో ఎరుక పరిపూర్ణములను ఎరుగని తప్పుడు నరునకు ఈ గ్రంథమును విమర్శించే హక్కు లేదని
అవును.
సభలోని పెద్దలు అంగీకరించులాగున వివరంగా నిర్దిష్టంగా చప్పుడు చాలించుమనుచు, అధిక ప్రసంగము మానుమనుచు, సభవారు వినగా అనగా సభయందు ఉన్నవారు ఆమోదించున్నట్లుగా, సరే సరేనా అని సభవారు ఇట్లనగా చాలా స్పష్టముగా వివరముగా అంటే సమంజసముగా ఆ తప్పుడు నరుని చప్పుడు చేయవద్దని, అంటే మాట్లాడే హక్కు లేదని శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులు ఈ పద్యములో వారి అభిప్రాయాన్ని తెలిపినారు. ఇక చెప్పినా వినకుంటే తప్పు చెప్పినా వినకుంటే తప్పు వానిదే సుమ్మి. లోపము ఎత్తి చూపించినప్పుడు అంటే అది సహృదయముతో గుర్తించి దిద్దుకునే ప్రయత్నము చేయడము ఇది విఘ్నుల యొక్క లక్షణం, అంటే బుద్ధిమంతుల లక్షణం.
అవును.
అయినా మూర్ఖుడు గనుక తన తప్పు తెలియకుండగా ఇది తప్పుడు గ్రంథమేనని దీని భావము తెలియని కుసంస్కారి, అటువంటి వాడు కుసంస్కారి అన్నచో వాడు తప్పుడు మనిషి గనక వాని మాటలను మనము లెక్క చేయవద్దని, అటు వారితో వాదించ తగదని అందుకే గ్రంథకర్త గారు భావముగా గ్రహించవలెను. తప్పు కలిగిన వెనక గొప్పవాడెట్లవును? సభవారు వినగా సరే సరేనా అని సభవారు ఇట్లనగా అంటే అట్టి తప్పును గుర్తించి దిద్దుకునే ప్రయత్నము చేయని వాడు. తప్పులు రెంటినీ ఎరగని తప్పు తనందుండి గ్రంథ పరిశీలనకు గ్రంథము యొక్క గ్రంథకర్త యొక్క అభిప్రాయమును ఆరూఢతను సాంప్రదాయమును స్పష్టంగా తెలుసుండక దీన్ని తప్పని కూసే ఈ గ్రంథమందు తప్పులు ఎంచే మూర్ఖులు వారిని విమర్శించ గ్రహణీయం కాదు. పండితులనగా అంటే పండిత సమదర్శన అన్నట్లుగా బ్రహ్మమునే దర్శించువారు ఆత్మజ్ఞానులు.
పండితులు సర్వత్రా ఉన్నట్లు కనిపించుచున్నది లేని ఎరుకయే అభాస రూపమే అని, ఇందులో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది లేదు, శాశ్వతమైనది పరిపూర్ణము మాత్రమే అని గురుముఖత గ్రహించిన వారికి మాత్రమే ఈ పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మము, ధర్మములో ఉన్నటువంటి యొక్క మర్మము ఈ రెండు తెలియబడి జనన మరణ భ్రాంతి రహిత సిద్ధాంతము చేకూరును అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణ తెలియజేస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవా.
జై.
స్వామి.